హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో మీకు బ్యూటిఫుల్ అండ్ పంచలోహంలో అదిరిపోయే తాళి చైన్స్ అండ్ దాంతో పాటుగా ఇంకా డబల్ అదిరిపోయే నల్ల పూసల ఆఫర్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. పంచలోహంలో ప్రజెంట్ కొత్త మోడల్స్ అనమాట తాళి చైన్లతో పాటుగా. అండ్ ఈ వీడియోలో ఏ తాళి చైన్ తీసుకున్నా కానీ మీకు నైన్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం త్రీ స్టెప్స్ షార్ట్ నల్లపూసలు అబ్జల్యూట్లీ ఫ్రీగా వస్తుంది. ఓకేనా? ప్రతి పంచలోహ తాళి చైన్కి ఈ వీడియోలో టూ థౌజండ్ అంటే ఎయిటీన్ హండ్రెడ్ నుంచి సారీ టూ థౌజండ్ నుంచి ఉన్నాయండి. ఎయిటీన్ హండ్రెడ్ కాదు, టూ థౌజండ్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. ప్రతి తాళి చైన్కి కూడా ఈ నైన్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం షార్ట్ నల్లపూసలు ఫ్రీ గిఫ్ట్గా వస్తుందన్నమాట. ఆఫర్ అయితే అబ్జల్యూట్లీ ఈరోజు రేపు ఈరోజు అండ్ రేపు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆఫర్ ఉంటుందండి. తర్వాత నుంచి తాళి చైన్స్ స్టాక్ ఉన్నా కానీ ఆఫర్ అయితే ఇవ్వడం పాసిబుల్ అవ్వదు. అండ్ ఇంకొకటి, ఇది విడిగా పర్చేస్ చేసుకోవాలంటే తాళి చైన్ అవసరం లేదు, ఓన్లీ బ్లాక్ బీడ్స్ కావాలి అనుకున్నా కానీ బుక్ చేసేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అండి. మనము పంచలోహంలో ప్యూర్ పంచలోహంలో షార్ట్ బ్లాక్ బీడ్స్లో ఈ ఒక్క మోడలే ప్రజెంట్ అయితే నేను మీకు ఇంట్రడ్యూస్ చేశాను. ఇదే మోడల్ రీస్టాక్ అవుతూ వస్తుంది, చాలా మంది తీసుకుంటున్నారు. అండ్ ఆఫ్లైన్లో కూడా నచ్చి మెచ్చి పెట్టుకొని చూసుకొని మంచిగా సాటిస్ఫై అయ్యి తీసుకెళ్తున్న ఐటమ్ అనమాట ఇది. పంచలోహంలో నల్లపూసలు త్రీ స్టెప్స్ వస్తుంది. రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అండ్ పాలిష్ కూడా నార్మల్ పాలిష్ కాదండి, పంచలోహాలకే అంటే మనము హై ఎండ్ క్వాలిటీ అంటే ఒక్క పాలిష్ ఒక చైన్కే మనకి త్రీ టు ఫోర్ హండ్రెడ్ పడుతుంది అనమాట. పాలిష్ అంత మంచి పాలిష్ వేయిస్తాం మనము. ఓకేనా? సో ఇలా త్రీ స్టెప్స్ వచ్చేస్తుందండి, త్రీ స్టెప్స్ వచ్చేస్తుంది. సో ఇంకా మనం వేసుకుంటే కనుక రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది విడిగా కావాలి అనుకున్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద eight one four three two six eight nine two one నా వాట్సాప్ ఎంక్వైరీ నెంబర్ ఉంటుందండి. సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. మీరు డైలీ పర్పస్ యూస్ చేసిన దగ్గర దగ్గరగా వన్ ఇయర్ పాలిష్ గ్యారంటీ. ఇంకా అప్పుడప్పుడు అలా వేసుకున్నారు అంటే కనుక ఇంకా లైఫ్ టైం మీరు యూస్ చేసుకోవచ్చు. పాలిష్ అయితే అస్సలు పోదు. అండ్ చూడండి, మనకి గోల్డ్ ఎల్లో గోల్డ్ ఉంటుంది కదా, సో ఆ పాలిష్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ వెనుక కూడా మనకి ఇట్లా త్రీ ఫోర్ లింక్స్ ఇచ్చారు అడ్జస్టబుల్కి. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వరకు వస్తుంది. శారీస్కైనా, డ్రెస్సెస్కైనా, డ్రెస్ మెటీరియల్స్కైనా, ఎటువంటి అవుట్ఫిట్స్కైనా అద్దరిపోతుంది అనమాట ఈ పంచలోహం నల్లపూసలు చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. మనకి గిఫ్ట్స్ గిఫ్ట్గా ఇస్తున్నాను, పంచలోహం తాళి చైన్ తీసుకుంటే గిఫ్ట్గా ఇస్తున్నాను, లేదు అంటే ఇది ఒకటి సింగిల్గా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. Nine fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఎంక్వైరీ పంపించి స్క్రీన్ షాట్ పంపించి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Seven working days delivery time అండి. మ్యాక్సిమం మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసిన టూ త్రీ డేస్కి మీరు ఇంకా రాలేదు ఇంకా రాలేదని అని అడగొద్దు దయచేసి. ఎందుకు అంటే మనము వన్స్ ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత ప్రీవియస్ ఆర్డర్స్ కూడా వన్ బై వన్ డిస్పాచ్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి మినిమం డిస్పాచింగ్కే టూ టూ డేస్ కంపల్సరీ పడుతుందండి. ఈ రోజు ఆర్డర్ ఇస్తే మ్యాక్సిమం రేపు కానీ, రేపు కూడా అవ్వదండి, నెక్స్ట్ డే మ్యాక్సిమం ప్యాకింగ్ అవుతుంది. లేదు అంటే ఆ తర్వాత నెక్స్ట్ డే ప్యాకింగ్ అవుతుంది. ఓకేనా? అండ్ మీకు ప్రింటెడ్ పేపర్ కూడా వచ్చేస్తుందండి. క్లియర్గా మనకి రాయడం కూడా కాదు, ప్రింటెడ్ పేపర్ వచ్చేస్తుంది అనమాట. మన కలెక్షన్స్ పేరుతో మీకు క్లియర్ కట్గా ఉంటుంది. సో మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ప్రతిదీ కూడా మనకి క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుందన్నమాట. చాలా నీట్గా ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు చూసుకోవచ్చు, మన దగ్గర రెగ్యులర్గా పర్చేస్ చేస్తూ ఉంటారు కాబట్టి హ్యాపీగా మీరు ఆఫ్లైన్ కూడా ఉంది కాబట్టి ఇంకా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే Guntur R T C colony bus stand దగ్గర ఎవరైనా రావాలి అంటే దయచేసి ప్లీజ్ మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు ప్లాన్ చేసుకోండి. కొంతమంది వేరేవి క్లాతింగ్ వాటి కోసం వచ్చి నైట్ సెవెన్కి ఎయిట్కి వస్తాము అంటున్నారు. అలా పాసిబుల్ అవ్వదండి, ఇది షాప్ కాదు. ఈవెన్ షాప్ అయినా ఆ టైంలో ఉండదండి, సెవెన్ వరకే ఉంటాయి. సో అందుకని చెప్పేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు దయచేసి ప్లాన్ చేసుకొని రండి. ఓకేనా? మరి మీరు అంత దూరం వచ్చి నేను మళ్ళీ పాసిబుల్ అవ్వదు అంటే నాకు చాలా బాధ, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్లో ప్లాన్ చేసుకొని రండి. చక్కగా మీకు కావాల్సినవి తీసుకోండి. మ్యాక్సిమం ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇంత దూరం మీరు ఛార్జీలు పెట్టుకొని వస్తున్నారు కాబట్టి. ముందే పిక్స్ తీసుకొని ఏమేం కావాలో పిక్స్ తీసుకొని అవి ఉన్నాయా లేదా అడగండి ఫస్ట్. ఉన్నాయి అంటే చక్కగా వాటితో పాటు ఇంకొన్ని చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. అదొకటి ప్లాన్ చేసుకోండి. ఓకేనా? సో ఇది సింగిల్గా ఐటమ్ కూడా ఇస్తాను. అండ్ పంచలోహం తాళి చైన్స్ తీసుకుంటే ప్రతి తాళి చైన్కి కూడా ఇది ఇస్తానండి. మీరు ఇంకా ఎన్ని తీసుకుంటే అన్ని ఇస్తాను. పోయినసారి నేను పగడాలు అలా పెట్టాను, ఆఫర్ కాకుండా ఇప్పుడు కొత్త ఆఫర్ అయితే ఇస్తున్నాను. సో ఇదైతే ఈ రోజు రేపు మాత్రమే ఉంటుంది, ఎందుకంటే ఇది టూ కాస్ట్ పడుతుందండి. దీని మీద మనకి హండ్రెడ్ రూపీస్ మార్జిన్ ఉంటుంది ఏది విడిగా సేల్ చేస్తే. ఇంకా నేను ఆఫర్ ఇస్తున్నాను అంటే కనుక నాకు వితౌట్ ప్రాఫిట్ సేల్ అనమాట, జీరో ప్రాఫిట్ సేల్ అని చెప్పొచ్చు. ఓకేనా? So nine fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ తాళి చైన్స్ డిజైన్స్ అన్నీ క్లియర్గా చూపిస్తాను. రోప్ తాడు అండి, రోప్ తాడు మనకి ప్లెయిన్లో రాలేదు, ప్లెయిన్లో రాలేదు రోప్ తాడు ఇలా వస్తుందన్నమాట. సైడ్ మనకి ఇట్లా త్రీ లైన్స్ త్రీ గుండ్లు వచ్చేస్తాయి. రోప్ తాడు చాలా బాగుంటుంది. As it is gold copy design అండి. Two thousand six hundred free shipping. And one more thing, మీకు మొత్తం కూడా విత్ పాలిష్తోనే వస్తున్నాయి. విత్ పాలిష్తోనే చేపిస్తున్నాను, ఎందుకంటే వితౌట్ పాలిష్ అయితే స్కిన్కి ఎవరికైనా పడకపోతే మా ప్రాబ్లం అవుతుంది. వెంటనే అది ప్రాబ్లం మీ స్కిన్ మీ ఏరియా వాటర్ని బట్టి కూడా పంచలోహాలు అనేవి మన్నిక అనేది ఉంటుంది. సో అది తెలియని వాళ్ళు ఏంటంటే ఎక్కువ కాస్ట్ పెట్టాం కదా అని బాధపడిపోతున్నారు. సో అందుకని చెప్పేసి నేను ఆ చిన్న కంప్లైంట్ కూడా ఉండకూడదు అని విత్ పాలిష్తోనే తెప్పిస్తున్నానండి. వితౌట్ పాలిష్ ఎవరికైనా కావాలి అంటే పంచలోహాలు తెప్పిస్తాను, బట్ అది కంప్లీట్గా మీ మీ బాధ్యత అనమాట. ఓకేనా? అది ఏదైనా ప్రాబ్లం ఉన్నా, మీకు ఏదైనా నల్లబడిన నల్లబడి పంచలోహాలు నల్లబడితే మీరు మళ్ళీ చింతపండు వాటర్తో కానీ లెమన్ వాటర్తో కానీ క్లీన్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అలానే వాడుకుంటాము అన్న అన్న అనే ధీమాతోనే మీరు పంచలోహాల్లో వితౌట్ పాలిష్ తీసుకోండి. లేదు అంటే చక్కగా విత్ పాలిష్తో తీసుకోండి. హ్యాపీగా వన్ ఇయర్ వరకు కదిలించే పని ఉండదు, పాలిష్ అయితే గ్యారంటీ వస్తుంది. తర్వాత మీరు సంవత్సరానికి ఒకసారి పాలిష్ చేయించుకుంటే అది మన దగ్గర పాలిష్ బాగుంటుందండి, అది చెప్తున్నాను నేను. ఎందుకంటే అచ్చం బంగారం పర్సంటేజ్ ఎక్కువగా కలిసే పాలిష్ మనం వేయిస్తాం కాబట్టి పాలిష్ మన్నిక కూడా ఉంటుంది. కొరియర్ చార్జెస్ బేర్ చేసుకుంటాము అంటే చక్కగా వే పాలిష్ కూడా వేయించి పంపిస్తాను. లేట్ అయినా కానీ ట్వంటీ డేస్ అట్లా పడుతుంది మ్యాక్సిమం. ఎందుకంటే నాకు వచ్చి నేను మళ్ళీ పంపించి అది నాకు వచ్చి నేను మీకు వేయాలంటే ట్వంటీ డేస్ మినిమం పడుతుంది కాబట్టి వెయిట్ చేస్తాము అంటే చక్కగా పాలిష్ కూడా వేయించి పంపిస్తాను. ఇంత క్లియర్ కట్గా మీకు ప్రతి ఇష్యూకి సొల్యూషన్ చూపిస్తూ ఇన్నాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నామండి. అంతేకాని కొంతమంది ఊరికే అనిస్తారు పంచలోహాలు అనే అనేసి. పంచలోహాల్లో చాలా మోడల్, చాలా క్వాలిటీస్ ఉంటాయండి. వితౌట్ పాలిష్ ఉంటుంది, విత్ పాలిష్ ఉంటుంది, కొన్ని కాపర్ బేస్ ఉంటాయి, కొన్ని ఫార్మింగ్ పాలిషెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మాకు ఐడియా ఉంటుంది. అవన్నీ మీకు చెప్పలేము, చెప్పినా అర్థం కాదు. సో దాన్ని బట్టి క్లియర్గా చూసుకొని తీసుకోండి. నేను మెటీరియల్ కూడా క్లియర్గా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు అంతా అగ్రి అయితేనే వీడియోలో విని బుక్ చేసుకోండి. చూడడం కాదండి, వినండి, మ్యాటర్ కూడా వినండి. పంచలోహాలు అంటే జస్ట్ కొంచెం మనం ఆ వీడియో వాయిస్ వినడానికి మీరు ప్రయత్నించండి. అప్పుడు మీకు ఆ క్వాలిటీ ఏంటి, ఎలా వాడుకోవాలి ఏంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఓకేనా? సో ఇంత చెప్పడం ఎందుకు అంటే పంచలోహాలు కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నాకు పడతాయి కాస్ట్ ఎక్కువ అండ్ మీకు కూడా కాస్ట్ ఎక్కువే ఉంటుంది కాబట్టి అది క్లియర్గా ఎలా వాడుకోవాలి అనేది వినడం ద్వారానే తెలుస్తుంది. అందుకని చెప్తున్నాను. ఇది వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబవ్ ఉంటుందండి. Twenty six inches or twenty seven inches ఉంటుంది. రోప్ మోడల్ అనమాట. రోప్ మోడల్లో మనకి ఇట్లా సైడ్ గుండ్లు వచ్చేస్తాయండి. చాలా బాగుంటుంది రోప్ మోడలు. త్రీ ఎంఎం సైజులో ఉంటుంది. మరీ లావు కాదు, అలానే మరీ సన్నము కాదు. మెడకి మనకి నిండుగా కనిపించాలి కాబట్టి త్రీ ఎంఎం సైజులో ఉంటుంది. సో ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రైస్ వచ్చేసి two thousand six hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. వన్ ఇయర్ పాలిష్ గ్యారంటీ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసిన మీన్స్ హాట్ స్నానం చేసేటప్పుడు తీసేస్తే ఇంకా పాలిష్ అనేది ఇంకా ఎక్కువ రోజులు వస్తుంది. ఓకేనా? స్నానం చేసేటప్పుడు కొంచెం తీసేయండి. ఎందుకంటే బంగారానికే డస్టు, సోప్ పార్టికల్స్ ఇవన్నీ పట్టేసి మనకి తెల్లగా నల్ల వచ్చేస్తుంది. అలాంటిది మనం రెండు వేలు అంటే నాకు తెలిసి కొంచెం మామూలు అమౌంటే, అంత హై అమౌంట్ ఐదు వేలు పదివేలు ఏం కాదు కాబట్టి మామూలుగా కొంచెం లిటిల్ బిట్ హై అనుకోవచ్చు. సో దాన్ని బట్టి మెయింటైన్ చేసుకుంటే మీకు ఆ కాస్ట్కి తగ్గట్టుగా మీకు మన్నిక అనేది వస్తుందన్నమాట. Two thousand six hundred free షిప్పింగ్తో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ప్రతి తాళీ చైన్కి కూడా నేను చూపించిన త్రీ స్టెప్స్ నల్ల పూసలు ఫ్రీ గిఫ్ట్గా వస్తుంది. ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. ఓకేనా? అండ్ విడిగా కావాలి అన్న నల్ల పూసలు తీసుకోవచ్చు. అండ్ ఇంకొక చిన్న క్వరీ ఏంటంటే మాకు గిఫ్ట్ వద్దు, చైన్ ఎంతకి ఇస్తారని అడుగుతారండి. మేము మా సేల్స్ కోసం మా వీడియోస్లో మేమే ప్రమోట్ చేసుకోవడానికి ఇస్తున్న ఆఫర్స్, గిఫ్ట్లు అండి. అంతేకాని ఈ ఐటము ఈ గిఫ్ట్ వర్త్ తగ్గించేసి మాకు ఐటమ్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతారు కొంతమంది. సో వాళ్ళకు కూడా చెప్తున్నాను, అందరూ కాదులేండి. ఇప్పుడు సపోజ్ ఒక వంద మంది మనకి ఎంక్వైరీలు వస్తే నలుగురు ఐదుగురు అడుగుతారు కంపల్సరీ, అట్లా వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సో గిఫ్ట్ కావాలి అనుకుంటే అది మీ ఇష్టం, గిఫ్ట్ తీసుకోండి. లేదు అంటే గిఫ్ట్ లేకుండానే ఐటెం కావాలి అంటే తీసుకోండి, అది మీ ఇష్టమే. బట్ గిఫ్ట్ లేకుండా కాస్ట్ తగ్గించండి అనేది అన్నెసెసరీ అండి, మీరు కూడా ఆలోచించండి. ఓకేనా?
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ప్లస్ వన్ మోడల్లో అండి. సన్న మనకి ఏంటంటే ఈసారి రెగ్యులర్గా పంచలోహాలు కొంచెం త్రీ ఎంఎం సైజ్ వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ చూపించిన రోప్ మోడల్ అంతా వస్తాయి. ఈసారి ఏంటంటే దాని మీద కొంచెం నేను విడ్త్ తగ్గించడం జరిగింది. Five plus one model with పాలిష్తో వస్తుంది. ఓకేనా, చాలా బాగుంటుంది ఇది కూడా. And two thousand five hundred అండి ఇది, హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది మనకి ప్రైస్. అండ్ that నల్లపూసల చైన్ వచ్చేస్తుంది. Twenty six inches length, twenty six inches length అండి. So five plus one model. So చూసుకోవచ్చు, Bharati chain five plus one model. ఇందులో ఇంకేమైనా మోడల్స్ కావాలి అనేది అంటే ప్రజెంట్ అయితే కష్టం అండి, అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. ప్రజెంట్ ఉన్న మోడల్స్ అయితే ఇవి. ఇంకా వీటిల్లో ఇంకేమైనా మోడల్స్ అంటే ప్రజెంట్ అయితే దొరకవు, రెండు మూడు నెలలు పడుతుంది కొత్త మోడల్స్ ఏమైనా రావడానికి. ఓకేనా, ఇవన్నీ కూడా మనము కొంచెం విడ్త్ తగ్గించి అంటే లావు తగ్గించి చేయించడం వల్ల ఇంత టైం పట్టింది మనకి ఇవి తీసుకురావడానికి. Two thousand five hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఖచ్చితంగా ఉంటుందండి. ఓకేనా, and three lines black beads, three steps black beads కూడా దీంతో పాటుగా ఆఫర్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఓకే, అండ్ మీకు ఒకవేళ పార్సిల్ గిఫ్ట్లు అయిపోతే మళ్ళీ తెప్పించి పంపిస్తానండి. అది నేను ఇంటిమేట్ చేస్తాను, ఎన్ని రోజులు లేట్ అవుతుంది అనేది కూడా నేను ఇంటిమేట్ చేస్తాను. ఓకేనా, కంపల్సరీ గిఫ్ట్ అనేది వస్తుంది. ఇన్ కేస్ గిఫ్ట్ లేని పక్షంలో తాళి చైన్ పంపించిన గిఫ్ట్ విడిగా షిప్పింగ్ అయినా చేస్తాను, అంత డేర్ ఉంది. గిఫ్ట్ కోసం మళ్ళీ కొరియర్ ఛార్జెస్ బేర్ చేయాలా అంటే నేను చేస్తానండి, ఎందుకంటే మనకి అంత జెన్యున్గా ఉంటుందన్నమాట నా దగ్గర business. Okay, so next model వచ్చేసి plain Bharati chain. Plain Bharati చైన్లో మనకి టూ మోడల్స్ ఉన్నాయండి. ఒకటేమో బాక్స్ మోడల్, ఒకటేమో నార్మల్ మోడల్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మోడల్స్ అన్నీ కూడా మనకి పంచలోహాల్లోనే వస్తాయి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ పంచలోహాల్లోనే వస్తాయి. ఇమిటేషన్లో వచ్చే వాటికి వీటికి వాటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఓకేనా, సో ఇవి భారతీ చైన్లు అండి. ఇది ఇదొక మోడల్. ఇది కూడా నేను భారతీ చైన్లు కూడా చాలామంది ఇంటికి వచ్చి కూడా అడుగుతున్నారు, సన్నగా తెప్పించండి, సన్నగా తెప్పించండి అని. సో ఆ మోటివ్తో నేను చేయించినవండి ఇవన్నీ కూడా. సో ఇది కూడా అంతేనండి. ఇదేమో నార్ నార్మల్ మోడల్, ఇదేమో కొంచెం బాక్స్ మోడల్లో వస్తుంది. సో మీకు ఏ మోడల్ కావాలి అంటే ఆ మోడల్ బుక్ చేసేసుకోవచ్చు. నేను ఇండివిజువల్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు బాక్స్ మోడల్లో వస్తుంది. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ అండి, అన్నీ కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్లో వస్తుంది with polish. Two thousand five hundred free shipping. Twenty six inches length కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. And three steps black beads కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఇది వచ్చేసి చెప్పాను కదా బాక్స్ మోడల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ భారతీ చైన్ అండి. ఇది సన్నగా ఉంటుంది, సన్న చేతాళం అండి. వన్ అండ్ హాఫ్ ఎంఎం అట్లా చేయించాను ఈసారి, అందరు అడుగుతున్నారు కాబట్టి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two thousand five hundred free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. And three steps black beads కూడా మీకు గిఫ్ట్గా వచ్చేస్తుంది. ఎన్ని తాళి చైన్స్ తీసుకుంటే అన్ని బ్లాక్ బీడ్స్ అనేవి మీకు ఆఫర్లో వచ్చేస్తాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ ఈ చేతాళం చాలా మంది అడిగారండి, రీసెంట్గా కూడా అడిగారు. బట్ నాకు పాసిబుల్ అవ్వక ఎన్ని రోజులు పడుతుందో నాకు క్లారిటీ లేక నేను పాపం కస్టమర్లకి ఏం చెప్పలేకపోయాను. పాసిబుల్ అవ్వదనే చెప్పాను. ఒక నలుగురు ఐదుగురికి అయితే పాసిబుల్ అవ్వదనే చెప్పాను. ఎందుకంటే ఏ టైంకి వస్తాయో తెలీదు వాళ్ళకి. రోజు నేను మళ్ళీ రిప్లైస్ ఇస్తూ ఉండాలి. ఒకవేళ చెప్పలేక రిప్లై ఇవ్వకపోతే రెస్పాండ్ లేదు అంటారు. ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను అసలు పాసిబుల్ అవ్వదనే చెప్పాను. బట్ ఇవి ఎట్టకేలకి ఇవి రీస్టాక్ చేయించ సారీ ఇవి మేక్ చేయించానండి పంచలోహంలో. ఈ చేతాళం అనేది లావు చేతాళం చేయించాను, సన్న చేతాళము చేయించాను. చూసుకోండి, మనకి వన్ గ్రామ్ ఇమిటేషన్ అయితే మనకి ఆ పాలిష్ వేరుంటుందండి. ఇది పంచలోహం పాలిష్, ఓకేనా. సో చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు వన్ ఇయర్ గ్యారంటీ వస్తుంది. టైగర్ చేతాళం అంటారు, మనకి గోల్డ్ కాపీ డిజైన్ ఇది, ఓకేనా. చాలా చాలా బాగుంటుంది. ఇందులో సన్న మోడల్ సన్న చేతాళం కూడా వచ్చింది. ఇది లావు చేతాళం అండి. సన్న చేతాళము, లావు చేతాళము. హుక్కు కూడా చూడండి, మనకి హుక్కు హుక్కు దగ్గరే అర్థమైపోతుంది క్వాలిటీ అనేది, ఓకేనా. సో ఇలా ఉంటుంది హుక్ కూడా. సో ఇది వచ్చేసి మనకి two thousand five hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Two thousand five hundred free shipping. ఇదైతే యాజ్ it is మనకి గోల్డ్లో ఉన్నట్లే ఉంటుంది, ఇంకా గోల్డ్ కాపీ కాబట్టి ఇది. అండ్ ఇందులోనే సన్న చేతాళం అండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఖచ్చితంగా వస్తాయి. ఇది సన్న చేతాళం, okay. Two thousand five hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రతి బ్లాక్ సారీ ప్రతి తాళి చైన్కి కూడా త్రీ స్టెప్స్ బ్లాక్ బీడ్స్ ఆఫర్లో వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాక్స్ మోడల్స్ అండి. బాక్స్ మోడల్స్లో చా ఇవి కూడా మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ తెప్పించాను. రెగ్యులర్ డిజైన్స్ కాకుండా ఫోర్ ఫైవ్ మోడల్స్ తెప్పించాను. Twenty six inches length. ఇలా సైడ్ వస్తుందండి, సైడ్ వచ్చేస్తుంది ఇట్లా గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ సింపుల్గా ఉంటుంది, లావుగా ఉండవు ఇవి, సింపుల్గా సన్నగా వస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఫుల్ వైట్ స్టోన్స్తో చేయించాను. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఖచ్చితంగా ఉంటుంది. Two thousand five hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ప్రతి తాళి చైన్కి కూడా నల్లపూసల ఆఫర్లో వచ్చేస్తుంది. ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆఫర్ ఖచ్చితంగా, ఓకేనా. ఇంకా తర్వాత ఆఫర్ అయితే ఉండదు. మామూలు విషయం కాదండి వెయ్యి రూపాయలు గిఫ్ట్ ఇవ్వడం అంటే, ఓకే. సో ఇది వచ్చేసి మనకి రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. Same pattern, two thousand five hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. పంచలోహం తాళి చైన్ ఖచ్చితంగా మీకు వన్ ఇయర్ గ్యారంటీ వస్తుందండి. పాలిష్ కొంచెం స్నానం చేసేటప్పుడు తీసేయండి, ఏదైనా సరే పాలిష్ అండి అది, ఓకే. మెటీరియల్ పంచలోహం అయినా దాని మీద పాలిష్ వేస్తాం కాబట్టి పాలిష్ మనకి ఎక్కువ రోజులు రావాలి అంటే ఖచ్చితంగా స్నానం చేసేటప్పుడు తీసేయండి. Two thousand five hundred free shipping. అంతేగాని చెమటకి వాటికి ఇదైపోయే క్వాలిటీస్ అయితే కాదు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇవి కూడా బాగున్నాయి. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్లోనే ఇలా రూబీ అండ్ వైట్ స్టోన్స్తో ఒకటి, ఫుల్ వైట్ స్టోన్స్తో ఒకటి, చాలా బాగుంటాయి ఇవి కూడా. Two thousand five hundred free shipping, twenty six inches length అండి. ప్రతిదీ కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఖచ్చితంగా ఉంటాయి. Two thousand five hundred each one. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని. క్వాలిటీ చాలా బాగుంటుంది, పాలిష్ బాగుంటుంది, రియల్ గోల్డ్ లాగా ఉంటాయండి. మంచి రివ్యూస్ ఉన్నాయి ఈ తాళి చైన్లకి. మామూలుగా భారతీయ చైన్లు వాటికంటే కూడా ఈ మోడల్స్కి చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి. గోల్డ్ ఎన్ని సెవర్లు పెట్టి చేయించుకున్నారని అడుగుతున్నారు. అలా కస్టమర్స్ నాకు చెప్తున్నారండి. చాలా హ్యాపీ అనమాట. అంత మంచి క్వాలిటీ అయితే మనం అందిస్తాము. Two thousand five hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. అండ్ ఫైనల్లీ ఇందులోనే ప్లెయిన్ చైన్ అండి. ప్లెయిన్ చైన్ కాకుండా ఇంకొకటి చూపిస్తాను. ఇది ఇంకా సన్నగా ఉందండి, భలే ఉంది అసలు. చిన్న బాల్స్ వచ్చేసి ఎంత క్లాసీ ఉందంటే చాలా బాగుంది. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోనే ఉంటుంది, నాకు తెలిసి ట్వంటీ ఎయిట్ ఉండొచ్చు. Two thousand five hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ ప్యూర్ పంచలోహాలండి, ఓకేనా? ప్యూర్ పంచలోహాలు అండ్ that నల్లపూసల ఆఫర్లో వచ్చేస్తుంది మీకు. మిస్ చేసుకోవద్దు ఈ offer. Two thousand five hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. And finally twenty six inches లెంత్లో plain chain, two thousand rupees free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Two thousand rupees free shipping and black beads కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. సన్నటివే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయండి. సన్నదే కదా అంత కాస్ట్ ఎందుకు అని అంటారేమో. సన్నటివి సన్న చేతాళాలు, నైస్ చేతాళాలు ఇంకా కాస్ట్ ఉంటాయి, ఓకేనా? బట్ నేను ఇంకా ప్రైస్ వీటితో పాటే కంపేర్ చేస్తూ పెట్టేశాను. ఇంకా ఒకటి హండ్రెడ్ రెండు వందలు ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను పెట్టలేదండి. మామూలుగా అయితే అవి ఇంకా వంద రెండు వందలు ఎక్కువే ఉంటుంది కాస్ట్, నైస్గా ఉన్నవి అంటే సన్నగా ఉన్నవి, నైస్ మీన్స్ సన్నగా ఉన్నవి. Two thousand rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ప్రజెంట్ ఉన్న చైన్స్ అన్నీ ఇవ్వండి. మళ్ళీ ఇందులో వేరే డిజైన్స్ ఉన్నాయా పిక్స్ పెట్టండి అని దయచేసి క్వరీస్ అయితే పెట్టొద్దు. మీకు వీడియోలో ఉన్నవి నచ్చితే అవి స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆఫర్ కూడా నచ్చితే ఆఫర్ కూడా తీసుకోవాలి అనుకుంటే ఎంక్వైరీస్ పెట్టండి వాట్సాప్లో, ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి హ్యాపీగా, ఓకేనా? Thank you so much అండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో లైక్ ప్లేస్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.